కడప జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం మహిళా వ్యతిరేక మరియు ప్రజాకంటక పాలన సాగిస్తోందని ఆమె ఆరోపించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలైనా మహిళల కోసం ఉద్దేశించిన ఏ ఒక్క పథకాన్ని కూడా సరిగ్గా అమలు చేయడం లేదని ఆమె పేర్కొన్నారు. మహాశక్తి పథకం ద్వారా ఒక్క మహిళ కూడా లబ్ధి చేకూరలేదని ఆమె అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యారని, పథకాలకు తూట్లు పొడుస్తూ మహిళలను మభ్యపెడుతున్నారని ఆమె విమర్శించారు. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం పేరు మార్చి తల్లుల ఖాతాలో సరిగ్గా డబ్బులు జమ చేయడం లేదని ఆమె ఆరోపించారు. ప్రజల రక్షణ కోసం మరియు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతూ ఉద్యమానికి కార్యాచరణ రూపొందిస్తున్నట్లు ఆమె తెలిపారు.
ఫైర్ బ్రాండ్ మేడం, నా తర్వాత ఆమె ఫస్ట్ నాకన్నా. రాండి, చదువుల్లో పడుతుంది. అందరూ వాడే అట్లాంటి సంతోషపడతా అంటారు బాగా. జై జగన్! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై జగన్! వర్ధిల్లాలి! ఆడ పళ్ళ తిరుపతి ఆడే. ఉమా అక్కేది ఉమాక్క, ఉమాక్క ఇట్లాంటి విన్నారా? వచ్చేసి మేడంకు కూడా కప్పాలి. మీరు ఆవాల నిలబడుకొని, ఆవాల నిలబడుకొని.
కొంచెం సైడ్
ఆవాల నిలబడు.
అమ్మా అక్క కొంచెం సైడ్ మేడం కొద్దిగా.
సరే అక్క, మేడం గుర్తు పెట్టుకుంటారు, మీరు బయలుదేరండి.
మళ్ళీ చేస్తాను ఫోటో తీస్తాను. ఒక నిమిషం కట్ చేయి, కట్ చేయి. చరణ్ వెనక్కి పంపి.
మేడం కొంచెం వెనక్కి అందరూ ఫోటో సార్.
ఒక రెండు అడుగులు మనం వెనక్కి వస్తాం.
అదే అదే.
కొద్దిగా వెనక్కి రాండి కెమెరాలు మనం
రికార్డింగ్లో ఉంది, లాగద్దు, వస్తా ఉండు.
వైఎస్ఆర్ వైఎస్ఆర్.
కొద్దిగా సార్.
భరత్.
అవును అవును.
అందరికీ నమస్కారం.
ఒక నిమిషం మేడం, ఒక నిమిషం.
మేడం, ఒక నిమిషం.
ప్లీజ్ సైలెంట్ మా మేడం మాట్లాడుతుంది.
ఒక నిమిషం మేడం.
అందరికీ నమస్కారం. ఈరోజు
లేదు, ప్రతిదానికి మాట్లాడినవయ్యా ఆగవయ్య అంట చూడు, అదే హైలైట్ అయిందక్క మీకు. ఆగవయ్యా, అది మాకు నచ్చింది అదక్క మీరు. అంటే మేడము సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడుతారు, ఓపిక మాట్లాడుతారు. ఎక్సలెంట్. బంగారు నీ ఫోన్ ఎత్తి
గౌరవనీయులైన అరుణమ్మ గారికి, అలాగే మా మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన మనోహరి గారికి, అలాగే కడప జిల్లా మహిళా అధ్యక్షురాలైన వెంకట సుబ్బమ్మ గారికి, అలాగే ఇక్కడ కూర్చున్న మిగతా నగర అధ్యక్షులు, అలాగే జిల్లాలో ఉన్న మహిళా నాయకులు, రాష్ట్ర కమిటీలో ఉన్న మహిళా నాయకులు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా ప్రతినిధులకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. మనం చూస్తే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు కావస్తూ ఉంది. ఈరోజు తీసుకుంటే ఒక మహిళా వ్యతిరేక పాలన సాగుతూ ఉంది, ఒక ప్రజా కంటకమైన పాలన సాగుతూ ఉంది. ఈ మహిళా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా మహిళలందరినీ కలుపుకొని ఏ విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మహిళల రక్షణ కోసం ప్రభుత్వం పెద్దపీట వేసేట్టుగా చేయడం కోసం, అలాగే ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసేట్టుగా చేయడం కోసం ఒక కార్యాచరణ రూపొందించుకుంటూ ఈరోజు జోన్ 5కి చెందిన ఈ కడప జిల్లాకి రావడం జరిగింది. తీసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండే కాలంలో మహిళా రక్షణ కోసం, మహిళా సాధికారత కోసం పెద్దపీట వేసిన పరిస్థితి మనందరము చూసాం. ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా జగనన్న 5 ఏళ్ళు పరిపాలించారు. ఇచ్చిన ప్రతి పథకంలో కూడా మహిళలే ఎక్కువగా లబ్ధిదారులుగా ఉండేట్టుగా మనం చూసాం. ఒక ఇల్లు ఇస్తే అది మహిళలకి ఇచ్చేవారు, ఒక పథకం ఇస్తే అది మహిళల పేరుతో ఇచ్చేవారు. అలాగే ఒక పదవుల్లో కూడా మెజారిటీ పదవులు మహిళలకే ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. అసెంబ్లీలో ఏకంగా తీర్మానం చేశారు, 50% మహిళలకి రాజకీయ పదవుల్లో అలాగే వర్క్స్లో కూడా మహిళలకే రిజర్వేషన్ ఉండేట్టుగా అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతగా మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా ఉండే పరిస్థితి లేదు. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. ఈరోజు తీసుకుంటే కూటమి ప్రభుత్వం మహిళల్ని ఎన్నికల టైంలో జగనన్న కంటే ఎక్కువ మేలు చేస్తానని మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని 164 సీట్లతో అధికారంలోకి వచ్చి నిట్ట నిలువుగా ఈరోజు మోసం చేయడం జరిగింది. 15 నెలలైనా ఏ ఒక్క పథకం కూడా సరిగ్గా అమలు చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారు మంత్రులు చెప్తూ ఉన్నారు, సూపర్ 6లు సూపర్ హిట్ అని చెప్తూ ఉన్నారు. వాళ్ళకి నేను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాను, మరి మహాశక్తి అనే పథకం